దొంగతనం చేసిన దొంగ ఏదో ఒకరోజు దొరక్క తప్పదు. కానీ దొరికినప్పుడు మాత్రం తాను చేసిన దొంగతనాల లిస్టు మొత్తం బయటపడతాయి. ఇప్పుడు అదే పరిస్థితి తెలుగుదేశం పార్టీ అధినేత, నలభై ఏళ్ల సీనియర్ రాజకీయ నాయకుడిగా చెబుతున్న నారా చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు అచ్చు గుద్దే పరిస్థితి అదే. దొరక్క దొరక్క దొరికితే లాగిన తీగంతా వెళ్తుంది దొంగకు అన్నట్టుగానే రాజకీయ చరిత్రలో మంచి చేయని నాయకుడిగా చరిత్రలో మొదటి పేజీలో పెద్ద ఎత్తున నిలబడే ఏకైక వ్యక్తి andhra pradesh మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన పెట్టిన పార్టీ కాదుండోయ్, పిల్లనిచ్చిన మామ పార్టీని లాగేసుకోవడం మొదలు ఈరోజు jagan ను చీకొట్టేదాకా ఎటు చూసినా చంద్రబాబు రాజకీయం మొత్తం కూడా మోసపూరితమైన రాజకీయంగానే మనకు కనబడుతుంది తప్ప కసి పట్టుదలతో నెగ్గిన పార్టీగా, గొప్పగా ప్రజల కోసం నిలబడుతుంది, నిలబెట్టుకుంటుంది అన్న పార్టీగా ఏ పొద్దు కనిపించదు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు రోజుకో కొత్త డైలాగు నేర్చుకుని జనం మీదకు వదులుతున్నారు. తనది విజన్ అట, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది పాయిజన్ అట. డెబ్బై నాలుగేళ్ల వయసులో కూడా ఆయన నిజాలు చెప్పడం లేదు సరికదా, అబద్ధాలనే నిజం అనేటట్టు భ్రమ కల్పిస్తూ ప్రజానికంను పూర్తిగా తప్పుదోవ పట్టిస్తున్న వ్యక్తి Chandrababu. Amaravati real estate vision అయితే ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ jagan ది రియల్ డెవలప్మెంట్ విజన్ అనే చెప్పాలి. చంద్రబాబు తన టైంలో అమరావతిలో రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసం కాకుండా తాను ఫలానా పని చేశానని చెప్పుకోగలిగే పరిస్థితి లేనే లేదు అక్కడ. తాను ఏం మంచి చేశానో చెప్పుకోలేని స్థాయిలో ఆయన నిలబడి ఉన్నారు కాబట్టి వైఎస్ jagan ను విమర్శించడమే తన విజన్ అన్నట్లుగా పాయిజన్ అంటే విషం వెదజల్లుతున్నారు. నిజంగా చంద్రబాబుకు విజన్ అన్నది ఉంటే ఏపీలో స్కూళ్ళు ఎందుకు బాగుపడలేదయ్యా? నలభై ఏళ్ళ ఇండస్ట్రీ నువ్వేనంటావు, పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా నేనే ఉన్నానంటావు, మరి బళ్ళలో ఇంత మార్పులు ఎందుకు తేలేదయ్యా? ఏపీలో ఆసుపత్రులకు ఎందుకు అడ్వాన్స్డ్గా ఆధునీకరించలేదయ్యా? ప్రజల వద్దకే పాలన ఎందుకు తీసుకురాలేదయ్యా? andhra pradesh లో ప్రస్తుతం సాగుతున్న పోర్టుల నిర్మాణం కానీ, కాలేజీల అభివృద్ధి కానీ, పలు చోట్ల పారిశ్రామిక వాడల అభివృద్ధి మొదలైనవి ఎందుకు ఆయన హయాంలో చేయలేకపోయారు? నిజంగా చంద్రబాబుకు విజన్ ఉంటే ఒక్కసారి ప్రత్యేక హోదా అని, మరొకసారి ప్రత్యేక ప్యాకేజీ అని ఒకదానిపై ఎందుకు బలంగా నిలబడలేకపోయారు అన్నదానికి చంద్రబాబు కానీ టీడీపీ కానీ సమాధానం చెబుతుందా అంటే దేనికి వాళ్ళ దగ్గర సమాధానం లేదు కదా. చివరకు కేంద్ర పెద్దల ముందు కూడా అడ్డంగా చంద్రబాబు దొరికిపోవడం జరిగింది. ఒకప్పుడు కేంద్రంను మోదీని చూస్తే వంగి వంగి దండాలు పెడుతూ నమస్కరిస్తూ ముందుకు కదిలిన ఈ చంద్రబాబు ఆయన అవసరం లేకపోతే మోసగాడంటాడు. గొప్పవాడన్న వాడే మోసగాడంటే నిజంగా ఆ వ్యక్తులకు ఎంత బాధ కలుగుతుంది?
chandrababu గారు మోదీని, ప్రధానమంత్రిగా ఉన్న మోదీని పట్టుకుని మోసగాడని ఒకసారి, గొప్పవాడని మరోసారి వ్యాఖ్యానించిన ఘనత ఈ గొప్ప విజనరీది. బీజేపీని మసీదులు కూల్చే పార్టీ అని, నరేంద్ర మోదీ హంతకుడు అని పెద్ద గొంతుతో అరిచిన chandrababu గొప్ప విజనున్న నాయకుడు కదా మరి. ఇంత గొంతెత్తి పోకడలతో మాట్లాడిన chandrababu ఆ తర్వాత బీజేపీ చంక ఎక్కడంలో ఆయన విజన్ ఏందో ప్రజానీకంకు క్లియర్ కట్గా అర్థమయ్యేలా కనపడింది. హైదరాబాద్లో ఒక భవనం కట్టి మొత్తం నగరమంతా తానే కట్టానని చెప్పడంలో chandrababu విజన్ ప్రజలు అర్థం చేసుకున్నారు. ఎక్కడ ఎవరు ఏమి చేసినా అదంతా తన ఖాతాలో వేసుకోవడంలో ఆయన విజన్ ఒప్పుకోవాల్సిందే మనమంతా. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హైదరాబాద్లో రింగ్ రోడ్ నిర్మాణం చేస్తుంటే అడ్డుపడే యత్నం చేసిన ఈ దుర్మార్గుడు chandrababu ఆ తర్వాతి రోజుల్లో తానే అది చేశానని చెప్పుకోవడానికి ఏమాత్రం సిగ్గు కూడా పడలేదు. పోతిరెడ్డిపాడు ప్రాజెక్టు విస్తరణకు వైఎస్ రాజశేఖర రెడ్డి కృషి చేస్తుంటే తన పార్టీ వారితో కలిసి కుట్రలు పన్నారు. వ్యతిరేకంగా దానికి వ్యతిరేకంగా విజయవాడ ప్రకాశం బ్యారేజ్ వద్ద ధర్నా చేయించిన ఘనత ఈ నారా chandrababu నాయుడికి చెందుతుంది. రాయలసీమకు మేలు చేశానని మిగిలిన వారు ద్రోహులని ప్రచారం చేసుకోవడంలో ఆయన చెత్త విజన్ ఏందో అందరికీ కనిపిస్తూనే ఉంది. నమ్మించి మోసం చేసిన వ్యక్తి chandrababu. కేంద్రం వద్ద ఇప్పుడు ఈ సాక్ష్యాలన్నీ కూడా వెలుగులోకి వస్తుండడం గమనార్హం. ఇప్పుడు కేంద్రంతో పొత్తుల కోసం వెళ్తావా? అప్పుడు మోసగాడన్నావు, పిచ్చిగా తిట్టావు మోదీని, అమిత్ షాని. ఇప్పుడు వెళ్ళి మళ్ళీ వంగి వంగి దండాలు పెట్టి chandrababu గారు వచ్చారు కదా అని మీకు వాళ్ళు మర్యాద ఇవ్వాలా? ఇదంతా కూడా మనసులో పెట్టుకున్న బీజేపీ పెద్దలు కనీసం chandrababuకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదు. ఆయన దగ్గరికి కూడా ఎవరిని రానిచ్చే పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీ విశ్వసనీయత ఏంటో, తెలుగుదేశం పార్టీ యొక్క పరిస్థితి ఏపీలో ఏంటో కేంద్రంకు తెలియదా చెప్పండి? అన్నీ గమనిస్తున్న కేంద్రం మళ్ళీ ఏపీలో వైఎస్ జగనే ప్రభంజనంలా దూసుకొస్తాడని కూడా వాళ్ళకు తెలిసిన విషయమే. పోటీకి బీజేపీ సపరేట్గా నిలబడుతుందేమో కానీ వాళ్ళకు తెలిసిన విషయం ఏంటంటే chandrababu దారుణంగా ఓడిపోవడమే కాదు, ఈ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత పూర్తిగా భూస్థాపితం దిశగా టీడీపీ జనసేన వెళ్తుంది అన్నది కూడా చాలామంది చెబుతున్న మాటే. ముందొక మాట వెనకాల ఒక మాట చెప్పే వ్యక్తి chandrababu నాయుడు. అవసరం ఉంటే ఒకలా, అవసరం లేకపోతే మరోలా చెప్పే వ్యక్తి నారా chandrababu నాయుడు గారు. తన రాజకీయ జీవితం కోసం, తన రాజకీయ పార్టీ నిర్మాణం ముందుకు సాగేందుకు ఇష్టం ఉన్నట్టుగా చేశాడు, మోసాలకు ప్రేరేపించాడు. ఒక ప్రాజెక్టు పూర్తి చేయకపోయినా అన్నీ తానే చేశానన్నట్టుగా చెప్తుంటాడు, డబ్బా కొడతాడు. దీనికి తోడు రామోజీరావు, దీనికి తోడు రాధాకృష్ణ వంటి వారు అవసరాలు తీరుస్తూ పోతారు chandrababuది. వారితో అబద్ధాల ప్రచారం చేయించుకోవడంలో ఈ విజనరీ chandrababu ఎంత గొప్పగా సక్సెస్ అయ్యాడో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
chandrababu టైంలో కియా తప్ప ఇంకొక పరిశ్రమ ఏదైనా వచ్చిందేమో చెప్పండి. అందులో కూడా పట్టుమని వెయ్యి ఉద్యోగాలు సరిగ్గా రాలేదు. కానీ బిల్డప్ మాత్రం చాలా బ్రహ్మాండంగా ఇచ్చేశారు. అయినా పర్వాలేదు. దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో వచ్చిన శ్రీ సిటీ, అచ్యుతాపురం సెజ్ ఇలా ఒకటేమిటి అనేకం వచ్చాయి. వైఎస్ jagan పాలనకు వచ్చాక శ్రీ సిటీలో పలు పరిశ్రమలు అభివృద్ధి చెందాయి. అచ్యుతాపురంలో మరో పరిశ్రమలు కూడా వచ్చాయి. నక్కపల్లి ఫార్మా హబ్ రాబోతుంది ఏపీలో. రామాయపట్నం వద్ద ఇండో సోలార్ ప్యానెల్ ప్లాంట్ ప్రతిపాదనలు సిద్ధమైపోయాయి. బద్వేల్ వద్ద సెంచురీ ప్లైవుడ్ ఫ్యాక్టరీ శంకుస్థాపన సీఎం jagan ఇటీవల చేయడం జరిగింది. దీనికి ప్రారంభోత్సవం కూడా రెండు ముఖ్యమంత్రిగా ఉన్న జగనే చేశారు తప్ప విజనరీ విజనరీ అని చెప్పుకునే చెత్త చంద్రబాబు ఎన్నడూ చేయలేదు. వైఎస్ఆర్ కాలంలో శ్రీ సిటీకి భూములు సేకరిస్తుంటే ఇదే నారా చంద్రబాబు నాయుడు, ఇదే రామోజీరావు దానికి వ్యతిరేకంగా ఎంత దారుణమైన ప్రచారం చేశారో మనం గతంలోనే చూసాం. ఆ తర్వాత చంద్రబాబు అధికారంలోకి వచ్చిన వెంటనే అదంతా తమ ఘనతే అని డబ్బా కొట్టుకుంటూ మళ్ళీ మొదలుపెట్టాడు. చంద్రబాబు తాజా అబద్ధం ఏంటంటే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తాడట. నిజంగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పడంలో ఏమాత్రం సిగ్గుపడనీయకుండా బహిర్గతంగా ప్రకటనలు చేస్తున్న వ్యక్తి చంద్రబాబు. దేశమంతటా కలిపే అన్ని లక్షల ఉద్యోగాలు ఉన్నాయా వస్తాయా అంటే ఏమో మరి చంద్రబాబుకే తెలియాలి. ఈ విజనరీగా ఆయన ఏ ఆలోచించి ఏం మాటలు చెప్తున్నాడో ఈ పొద్దు అర్థం కాని విషయం. ప్రజలు ఎలాగైనా అడ్డంగా బుక్ చేయాలి, ప్రజల్ని ఎలాగైనా నాశనం చేయాలి అని కంకణం కట్టుకున్న చంద్రబాబు పవన్ ఈసారి గెలుపే లక్ష్యంగా అబద్ధాలను వండి వారించడం కాదు, అబద్ధాలు రాసేటోడికే వామిటింగ్ వచ్చే మాదిరిగా వీళ్ళు అబద్ధాలు చెబుతూ ముందుకెళ్తున్నారు. గత టర్మ్లో కూడా ఇలాంటి హామీలు ఎన్నో చేసి తొంభై శాతం చేయకుండా మోసం చేసిన ఘనత ఈ చంద్రబాబు సోకాల్డ్ విజనరీ అట. అది జనం నమ్మాలట. ఈనాడు ఆంధ్రజ్యోతి వంటి మీడియాలు ప్రచారాలు చేస్తే జనమంతా నోట్లో వేలేసుకొని వినాలట. అమరావతిలో ఎంత విజన్ అంటే సింగపూర్ నుంచి ప్రైవేట్ కంపెనీలను తీసుకొచ్చి ఏకంగా దేశ ప్రభుత్వమే వచ్చేసింది అని చెప్పిన ప్రచారం చేసిన ఘనత చంద్రబాబుది. చివరికి ఏ వ్యక్తితోనైతే చంద్రబాబు జత కట్టి, ఏ వ్యక్తితోనైతే సింగపూర్ మంత్రి మంత్రి అని చెప్పుకుంటూ డబ్బా కొట్టాయో మీడియా ఛానళ్ళు, ఆ సావసం ఏకంగా దేశ మంత్రి ఈశ్వరన్ అవినీతి కేసుల్లో చిక్కుకొని ఆ పదవే పోగొట్టుకునే పరిస్థితికి వచ్చింది. ఇది కూడా ఆయన బహుశా చంద్రబాబు విజనరీలో భాగమేనేమో. తల్లికి వందనం కింద ఎందరు పిల్లలుంటే అందరికీ డబ్బులు వేస్తానని అసత్యపు హామీ ఇవ్వడంలో చంద్రబాబు నెంబర్ వన్ విజన్గా చరిత్రలో ఎప్పటికీ మిగిలే ఉంటాడు. ప్రతి ఆడబిడ్డకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తానని తప్పుడు వాగ్దానం చేసే విజన్ చంద్రబాబుకు ఉందని ఒప్పుకోవాల్సిందే. చంద్రబాబు ఇస్తున్న మోసపూరితమైన ఇలాంటి వాగ్దానాలను అన్నిటినీ కదా పాయిజన్ అని అనాల్సింది. మరి ముఖ్యమంత్రిగా ఉన్న jagan ఎలాంటి మోసాలు గనంలో గతంలో కానీ ప్రస్తుతం కానీ చేశారా? చెయ్యడం లేదు కదా. తానేమి చేశానో చెబుతున్నాడు, తానేమి చెయ్యాలో చేస్తున్నాడు, మాట మీద నిలబడుతున్నాడు, మౌనంగా ముందుకు కదులుతున్నాడు. పలానా ఇది చేస్తానని చెప్పి చెయ్యకుండా jagan ఎక్కడైనా ఉన్నాడా?
పలాస వద్ద కిడ్నీ బాధితుల కోసం తీసుకువచ్చిన సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులైతేనేమి, వాటర్ స్కీమ్ చాలు jagan ఎంత విజనరీ అనేది చెప్పడానికి రెండు ఉదాహరణలు. రామాయపట్నం, మచిలీపట్నం, మూలపేట, కాకినాడల వద్ద సాగుతున్న ఓడరేపుల నిర్మాణం చాలు ఆయన ఎంత విజనరో చెప్పాల్సిందిగా, ఆయన ఎంత విజనరో అనడానికి. పాడేరు వంటి గిరిజన ప్రాంతంలో కూడా వైద్య కళాశాలలు పెడుతున్న jagan విజన్ అవుతుంది, కానీ అసలు ఈ ఆలోచనలు చేయని chandrababu విజన్ ఎలా అవుతుందో చెప్పాలి ప్రజానీకమే. వాలంటీర్ వ్యవస్థను తెచ్చి వృద్ధులకు ఇళ్ల వద్దే పెన్షన్ ఇచ్చే ఏర్పాటు చేయడం, రేషన్ కూడా ఇళ్లకు పంపించడం, గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఐదు వందలకు పైగా పౌర సేవలను అందించడం, ప్రభుత్వ స్కూల్ పిల్లలకు ఆధునిక విద్య, ట్యాబులను ఇవ్వడం, స్కూళ్లలో పరిశుభ్రమైన టాయిలెట్లను ఏర్పాటు చేయడం, విలేజ్ క్లినిక్స్ నిర్మించడం, రైతుల కోసం రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా jagan విజన్కు నిదర్శనాలు కావా అని చాలామంది చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు chandrababu ఏమో లక్షల కోట్ల రుణాలు మాఫీ చేస్తామని చెప్పి మోసం చేస్తే, jagan మాత్రం ఏకంగా రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ఆర్థిక సాయాన్ని నేరుగా పేదల ఖాతాలోనే వేసి చరిత్ర సృష్టించారనే చెప్పాలి. మరి ఈ చరిత్ర సృష్టించిన వ్యక్తికి చెబుదామా విజనరీ అని? ఏ ఆలోచన చేయని chandrababu డబ్బా కొట్టుకునే మీడియా ఛానళ్లకు విజనరీ అని అందామా? దీనిని కదా మనం మాట నిలబెట్టుకోవడం అని అనాల్సింది. వాలంటీర్ వ్యవస్థపై నోరు పారేసుకుని అవమానించడాన్ని పాయిజన్ అంటారు తప్ప jagan తీసుకువచ్చిన దాన్ని సంస్కరణలు అంటారు. ఏ రకంగా చూసినా ముఖ్యమంత్రి jaganలో ఉన్న విజన్ chandrababuకు లేదు, ఉండదు, ఉండబోదు అన్నది మాత్రం క్లియర్గా తెలుస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే Chandrababu outdated, Jagan updated politician అని మాత్రం పర్ఫెక్ట్గా చెప్పవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి. దీనికి తోడు మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్లో జతపరచండి.